రెండు సెంట్లు ఉంది. మేడం గారికి చాలాసార్లు ఆడు అవతల వాళ్ళు రావాలంటున్నారు. అవతల రాడు, రెండు సెంట్ల ఎక్స్ట్రా నా సేను ఎక్కువ ఉంది, ఆడు రాడు. ఏ ఇప్పుడు మార్చమన్నా మీ ఫీల్డ్ బుక్ ఉంది, మా దస్తావేజులు ఉన్నాయి, రెండు చూడండి. పోనీ అతను సేమ్, అతను కూడా సేమ్ ఫీల్డ్ బుక్ లో ఉంటది కదా, ఎంత ఉందన్నది దాన్ని పెట్టి మార్చండి అన్నాడు. అడిగా అవతల వాళ్ళు వస్తే కానీ మార్చమంటున్నారు.
నేను చెప్తానండి.
అవతల అవతల రాడు, రా నేను రాకపోతే పరిస్థితి ఏంటి?
సరే, నేను చెప్తానండి. ఇదంతా నాది. ఈ పక్క రైతు కూడా అదే చేనికి డాక్యుమెంట్ ఉందేమో, అవతల వాళ్ళు వస్తే కానీ మేము డిసైడ్ చేయలేం కదండి.
డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇచ్చామమ్మా.
అవతల వాళ్ళు కూడా మీరు ఇచ్చారా?
ఆ, నేను తీసుకొచ్చి ఈజీ తీసుకొచ్చి ఇచ్చాను.
రీసర్వేకి ముందు వచ్చారు మేడం. ఇప్పుడు ఎంత
సో అవతల వాళ్ళు
తీసుకుని ఇచ్చా.
వచ్చింది అన్నది ఇందులో చూసి చెప్తామండి.
అవతలోడు అవతలోడు దస్తావేజులు ఇవ్వకపోతే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చారు.
సరే, ఒకసారి మా వాళ్ళు చూస్తారండి, ఇవ్వండి. నేను టేక్ రీసర్వేకి డిప్యూటీ తహసీల్దార్గా వర్క్ చేశానండి. మీరు ఈ రైతు అన్నారండి మాకు సర్వే రాలేదు అని. మీకు తెలిసి నాకు మూడు ప్రాబ్లమ్స్ చెప్పారండి. బరియల్ గ్రౌండ్ శ్మశానం దగ్గర ఏదో చెప్పారు, అది మిమ్మల్ని కూర్చోబెట్టే క్లోజ్ చేసాము, అది నాకు గుర్తుంది. ఇంకొకటి అన్నదమ్ములు ఎవరిదో సరిహద్దు సరిపోలేదు అని చెప్పారు, అది కూడా మిమ్మల్ని ఎవరైతే మీరు సోహెల్ అన్నారో ఆయన దగ్గర కూర్చోబెట్టి అది క్లోజ్ చేసాము. మరి ఇంకొకటి మీది ఏదైతే క్లోజ్ అవ్వలేదో అది ఇప్పటి వరకు నా దృష్టికి అయితే రాలేదండి. ఒకసారి మేము రీసర్వేలో చేసిందంతా ఈ వన్ బి అండి. ఈ రోజు నుంచి పంచాయతీలో పబ్లికేషన్లో ఉంటుందండి. దీంట్లో మీకు ఏ ఎక్స్టెంట్ వచ్చింది, ఇంతవరకు ఇది వరకు మీకు ఏ ఎక్స్టెంట్ ఉంది, ఇక మీదట ఏ ఎక్స్టెంట్ వచ్చింది మా రీసర్వేలో అన్నది మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చండి. మన సర్వేయర్లు ఉంటారు, ప్లస్ మన విఆర్ఓ కూడా మీకు అందుబాటులోనే ఉంటారు. మీకు ఏమైనా తక్కువ వచ్చినా ఎట్ the same time ఎక్కువ వచ్చినా కూడా మీరు అబ్జెక్షన్ పెట్టండి. ఎక్కువ వచ్చినా నాకు ఉండాల్సింది పది సెంట్లు అండి, నాకు పదకొండు సెంట్లు ఎందుకు వచ్చింది అది కూడా చెప్పండి. నాకు ఉండాల్సింది పది, ఒక్క నిమిషం అండి, నేను ఒకసారి కంప్లీట్ చేసేనివ్వండి.
అది మీరు చెప్పారు, అది చెప్పండి రైతు. మళ్ళీ
నాకు పది సెంట్లు ఉండాలండి, తొమ్మిది సెంట్లే వచ్చింది, ఒకసారి మీరు చెప్పండి. మా వాళ్ళు అబ్జెక్షన్స్ తీసుకుంటారు, మీ అభ్యంతరాలు ఏమున్నా సరే మా వాళ్ళు తీసుకుంటారు. సో మా డిఐ గారు చెప్పారండి. చెప్పింది ఏంటంటే అప్పట్లో చైన్లతోనూ తాడులతోనూ కొలిచేవారు. మనం ఒకసారి స్టిచ్చింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఇచ్చిన డ్రెస్ ఇంకోసారి కుట్టించుకుంటే మనకే ఫిట్టింగ్ తేడా వస్తుందండి, అవునా? సో అప్పుడు చైన్లతో కొలిచారు కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్స్ తేడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అలా జరగలేదు, పూర్తిగా టెక్నాలజీతో జరిగింది. కాబట్టి ఇప్పుడు మీకు భూమి మీద ఏదైతే ఉందో ఇది మీ సరిహద్దు అండి. ఈ నాలుగు పాయింట్లు తీసుకున్నాము, ఈ మధ్యలో ఏముంది అది మీకు ఇచ్చాము. మీ డాక్యుమెంట్లో ఏముంది, మేము మీ సరిహద్దును మార్చలేదండి, మీ అనుభవాన్ని మేము మార్చలేదు. మీరు మాతో ఇప్పుడు చెప్పేది ఏంటంటే డాక్యుమెంట్ వేరేగా ఉంది, మా అనుభవం వేరే ఉందని చెప్తున్నారు. మేము భూమి మీదకి వచ్చినప్పుడు మీ హద్దులు మార్చి ఎప్పుడైనా ఎక్కడైనా కొలత తీసుకుని ఉంటే మేము పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామండి. అంతకంటే ముందే గట్టులు మారి ఉంటే కనుక అది మాకు తెలియదండి. భూమి మీద మాది ఇక్కడ కాదండి, మా గట్టు ఇక్కడ ఉండేదండి, అది ఇక్కడికి జరిగిపోయిందండి, అది మీరు చెప్తేనే మాకు తెలుస్తుందండి. ఇప్పుడు పూర్తిగా మీ అనుభవాన్ని మాత్రమే మేము సర్వే చేశాము. లేదు మాకు డాక్యుమెంట్లో ఎంత ఉందండి, అనుభవంలో తక్కువ ఉంది, సో అది మీరు ఇంతకు ముందే ఐడెంటిఫై చేసుకుని ఉంటే మాకు రీసర్వే టైంలో చెప్పుండాలి.
సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళతో డ్రోన్ ఫ్లై చేయించి మీ గట్లు ఎలా ఉన్నాయో అలాగా అది ఫొటోస్ తీస్తుంది. సెకండ్కి మూడు వందల ఎనభై ఫోటోలు తీస్తుంది అది అది ఫ్లై అవుతూ. ఈ ఫొటోస్ అన్ని కూడా సపరేట్ సాఫ్ట్వేర్ లో మర్జ్ చేసి దాన్ని ఏం చేస్తామంటే కార్స్ నెట్వర్క్ తో మేము కనెక్ట్ చేస్తాం. కార్స్ నెట్వర్క్ అనేది మన జిల్లాలో, కోనసీమ జిల్లాలో దాని స్టేషన్ ఉంది. మీ సెల్స్ ఎలాగైతే పనిచేస్తున్నాయో ఇక్కడ మా రోవర్ యొక్క కార్స్ నెట్వర్క్ కూడా వర్క్ చేస్తుంది. ఆ కార్స్ నెట్వర్క్ మీద మీ యొక్క కోఆర్డినేట్స్, మీ యొక్క గట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మేము ర్యాండమ్ గా తీసుకుంటాం అంతే, ప్రతి గట్టు కొలవం. సో టోటల్ విలేజ్ మీద మేము ఇవ్వవలసింది ఓన్లీ థర్టీ పర్సెంటేజ్ కోఆర్డినేట్స్ నే. ఆ థర్టీ పర్సెంట్ కోఆర్డినేట్స్ ర్యాండమ్ గా వాళ్ళే చెక్ చేస్తారు, సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఇస్తారు. ఆ కోఆర్డినేట్స్ ని తీసుకొని ఈ మ్యాప్ కి సింక్రనైజ్ చేయడం వల్ల మనకి టోటల్ గా విలేజ్ అంతా కూడా విత్ ఇన్ కోఆర్డినేట్స్ లో కన్వర్ట్ అయిపోతుంది, టోటల్ గట్లన్నీ కూడా. సో మీ గట్లు మేము కొలవక్కర్లేదు. మీ గట్లు ట్రూతింగ్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు ఇచ్చిన ఓఆర్ఎం మ్యాప్ తీసుకొచ్చి మీరు ఏ నాలుగు మండలు అయితే చూపించారో ఆ నాలుగు మండలు రౌండ్ చేసుకొని దాంట్లో మీ పేరు రాసేస్తాం. సో అక్కడి నుంచి వచ్చేసి సిస్టమ్ లో మేము కొలిచేస్తాం. సిస్టమ్ లో కూడా మేము కొలవం, కొలత అనేది లేదు, ఎందుకంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. సో ఇక్కడ మేము డ్రా చేస్తాం, అంటే పిక్చర్ డ్రా చేస్తాం. పిక్చర్ డ్రా చేయగానే దాని నుంచి ప్రతి ఐటమ్ వచ్చేస్తుంది, ఎల్పిఎం వచ్చేస్తుంది, ఎల్పిఎం ఎక్స్టెంట్ వచ్చేస్తుంది. ఎల్పిఎం ఎక్స్టెంట్ లో మీ పేర్లు, మీ అన్ని, మీ యావద ఉన్న డేటా అంతా కూడా దాంట్లో మనం ఇన్పుట్ చేయొచ్చు. సో ఇది రీసర్వే మెథడాలజీ. ఈ మెథడాలజీ మనకు తెలియక ఇంకా మనం ఏంటంటే చైన్ పట్టుకొని వచ్చి సర్వే కొలవలేదు, సర్వే సరిగ్గా రాలేదు, అక్కర్లేదండి. మీరు రాకపోయినా మీ ఉదాహరణకు వచ్చి ఇవ్వండి, పలానా రాఘవ గారి భూమి ఇదంతా అని చెప్తే మీ సర్వే అయిపోయినట్టే.
లేదంటే పక్క ఊరు ఉంటుంది మరి అది అప్పచెప్పే బాధ్యత లేదు.
అలా కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు
దానికి మీకు నోటీసులు ఇస్తున్నాం.
అలా పక్క ఊరు ఏమైనా ఉంటుందండి, అది అప్పచెప్పే బాధ్యత లేదండి.
మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఇప్పుడు.
గారు కూడా ఆ రోజు సమాధానం చెప్పడం జరిగింది. సో కొంతమంది ఫ్యూ కంప్లైంట్స్ రేస్ చేస్తున్నారు కాబట్టి, సో ఇందాక కూడా క్లియర్గా చెప్పారు, ఏదైతే పాత చైన్ సిస్టంలో కొలిచేవారో దానికి ఒక ఫైవ్ పర్సెంట్ అలౌన్స్ అటు ఇటు ఉంటుంది అనేసి. సో అది ఒక కారణం అవ్వచ్చు. లాస్ట్ టైం కూడా మీరు చాలా మంది అడిగారు, సో మాకు చాలా చాలా విలేజెస్లో ఇలాగా తేడాలు వచ్చేస్తున్నాయని. సో అప్పుడు మీకు ఏం ప్రామిస్ చేసాము అంటే మేము పూరా సర్వే నెంబర్ కొలిచి మీకు చూపిస్తాం. సో సర్వే నెంబర్ ఎక్స్టెంట్ సరిపోయి మీవి ఏమైనా తేడాలు వస్తే మేము ఫిక్స్ చేసి ఖచ్చితంగా మీకు చూపిస్తాము. ఈ సర్వే నెంబర్ ఫిక్స్ చేసినప్పుడు అందులో ఎక్స్టెంట్ ఏమైనా తేడా వస్తే అది ఎక్కడి నుండి తేలేదు, అది కొలిచినప్పుడే ఎక్స్టెంట్ వేరియేషన్ వచ్చి ఉంటుంది అప్పట్లోనే అలవెన్స్. సో సర్వే నెంబర్ పూరా ఫిక్సేషన్ చేయడం జరుగుతుంది అని చెప్పి కూడా క్లియర్గా చెప్పారు. సో టేకీ విలేజ్లో మాక్సిమం అన్నీ కూడా ప్రతిదీ సర్వే నెంబర్ ఫిక్సేషన్ చేసే చేశారు. సో ఇది ప్రతి ఒక్కరు దయచేసి అర్థం చేసుకోవాలి. కంపారిటివ్లీ పాతది చూస్తే ఇప్పుడుది చూస్తే కూడా చాలా వరకు మనం మాక్సిమం ప్రాపర్గా చేసాము, ఎందుకంటే ప్రతిదీ సర్వే నెంబర్ కొలిచే చూపించాము మీకు. సో అప్పుడు మీకు తెలిసిపోద్ది ఎవరి దగ్గర ఉందో ఎవరి దగ్గర లేదో అని. సర్వే నెంబర్లోనే లేకపోతే భూమి ఎవరి దగ్గర ఉంటుంది? అప్పుడు అలవెన్స్ తప్పు వచ్చింది అంటే ఫైవ్ పర్సెంట్ అలవెన్స్ ఉన్నట్టు, అంటే అప్పుడే తగ్గినట్టు.
సో అది అర్థం చేసుకోవాలి. సో మనకి విలేజ్ మొత్తం టేకి విలేజ్ వచ్చేసి మనకి మొత్తం పూరా వచ్చేసి ఎక్స్టెంట్ ఆర్ఎస్ఆర్ దాఖలా రెండు వేల ఐదు వందల యాభై సెంట్లు ఉంటే, అంటే ఎకరాలు సెంట్లు ఉంటే, ఇప్పుడు ఆర్ఎస్ఆర్ లో అంటే రీసర్వే చేసిన తర్వాత టూ థౌసండ్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు గ్రామ సభ అంటే ఆ పాత దానికి దీనికి ఇప్పుడు ఏడు ఎకరాల ఎక్స్టెంట్ అనేది ఎక్కువ వచ్చింది. సో అది డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళలో కలిసి ఉండొచ్చు. సో ఇప్పుడు మనం చూస్తే మనకి ఎస్డబ్ల్యూఎల్ఏ ల్యాండ్ లో కొంచెం ఒక ఎక్స్టెంట్ కొంచెం కలిసింది, నెక్స్ట్ ఎండోమెంట్ లో కొంచెం ఎక్కువ కలిసింది, నెక్స్ట్ గవర్నమెంట్ ల్యాండ్ లో కూడా కొంచెం మనకు ఒక రెండు ఎకరాలు కలి కలవడం జరిగింది. అట్లాగే మీ అందరికీ కూడా కొంచెం కొంచెం వేరియేషన్స్ ఉంటాయి. అలా అని చెప్పి రీసర్వే అనేది మాత్రం ప్రాపర్ గానే ఈసారి అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేశారు. సో అందులో ఏమన్నా ఇబ్బంది ఉందండి ఎవరికన్నా? సో మన వాళ్ళు ప్రతి ఒక్కరు భూమి మీదకి వచ్చారా?
రాలేదండి.
రాలేదండి.
సుహాన్ ఉన్నాడండి, మాస్టర్ సర్వేరండి. అది ఒకటి మా.